ఉత్తరాంధ్ర మణిహారం భోగాపురం గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి కొత్త రెక్కలొచ్చాయి. కూటమి ప్రభుత్వం రాకతో నిర్మాణ పనులు ఊపందుకున్నాయి. రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి ఈ ఎయిర్పోర్ట్ కార్యకలాపాలు ప్రారంభించేలా రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర కసరత్తు చేస్తుంది. ఓవైపు కేంద్ర విమానయాన శాఖ మంత్రి, మరోవైపు జిల్లా అధికారులు నిరంతరం పర్యవేక్ష పర్యవేక్షిస్తూ పనుల్లో దూకుడు పెంచుతున్నారు. అయితే భోగాపురం ఎయిర్పోర్ట్ తనకు అత్యంత ప్రాధాన్యాంశమన్న సీఎం చంద్రబాబు నిర్ణీత సమయంలోగానే పనులు పూర్తి చేస్తామని ధీమాగా చెప్పారు. ఈ నేపథ్యంలో ఎయిర్పోర్ట్ పనులు ఎలా సాగుతున్నాయి, ఎంత శాతం పూర్తయ్యాయి అనే అంశాలపై మా ప్రతినిధి కోటేశ్వరరావు అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజనలో భాగంగా మన రాష్ట్రానికి వచ్చిన అత్యంత ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్స్లో భోగాపురం గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ఒకటి. రెండు వేల పదిహేనులో ప్రతిపాదించిన ఈ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ఇప్పటి వరకు నత్తనడకన సాగుతూ ఉంది. అనేక న్యాయపరమైన సమస్యలు ఎదుర్కొంటూ వచ్చింది. అయితే ఇప్పటివరకు ఉన్న అన్ని సాంకేతిక సమస్యలు తొలగించుకొని ప్రస్తుతానికి ఈ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ను జిఎంఆర్ సంస్థ నిర్మాణం ప్రారంభించింది. మొత్తం రెండు వేల రెండు వందల మూడు ఎకరాల్లో ప్రారంభమైన ఈ ఎయిర్పోర్టు నాలుగు వేల ఏడు వందల యాభై కోట్ల వ్యయంతో నిర్మిస్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఈ భోగాపురం గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టు పనులు ఎలా సాగుతున్నాయి, ఏ మేరకు వచ్చాయి, ఇంకా ఎన్ని నెలల్లో ఈ ఎయిర్పోర్ట్లో నుండి విమాన రాకపోకలు సాగనున్నాయి, దీనికి సంబంధించి మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
భవిష్యత్తులో పెద్ద ఎత్తున పెరగబోయే నగరం ఈ ఎయిర్పోర్ట్తో విశాఖపట్నం, విజయనగరం కలిసిపోతుంది. ఇక్కడి నుంచి శ్రీకాకుళం కూడా కలిసే అవకాశం ఉంది. ఎందుకంటే శ్రీకాకుళం యాభై కిలోమీటర్లు, విశాఖపట్నం యాభై కిలోమీటర్లు. ఆ సెంటర్లో ఈ ఎయిర్పోర్ట్ వస్తూ ఉంది. అదే మరిగా ఫేజ్ వన్లో బీచ్ రోడ్ భోగాపురం వరకు ఏదైతే బీచ్ రోడ్డు ఉందో అది కానీ మనం వేసుకుంటే, ఫేజ్ టూలో ఇంకొక యాభై కిలోమీటర్లు శ్రీకాకుళం, ఫేజ్ త్రీలో లేదంటే కంటిన్యూగా కూడా మూలపేట పోర్ట్ వరకు వేసుకుంటే, మూలపేట నుంచి ఒక పేర్లల్ హైవే వచ్చి బీచ్ రోడ్ వచ్చి ఇప్పుడుండే ఎగ్జిస్టింగ్ హైవే ఈ హైవే కనుక కలిపేయగలిగితే, మధ్యలో కొన్ని కనెక్టివిటీ పెట్టుకుంటే one of the best place అవుతుంది ఇండస్ట్రియలైజేషన్కి. Nowhere no place can beat this. ఇది నాకు ఒక కల, ఎప్పటి నుంచో మాట్లాడుతున్నా.
విన్నారుగా, భోగాపురం ఎయిర్పోర్ట్ సీఎం చంద్రబాబుకు ఎంత ప్రాధాన్య అంశమో. ఈ ప్రాజెక్టుపై ఎన్నో కలలు కన్న చంద్రబాబు ఇప్పుడు వాటిని నెరవేర్చే దిశగా చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం పనులు పూర్తయ్యాయి. మిగిలిన పనులు సైతం యుద్ధ ప్రాతిపదికన సాగుతున్నాయి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మొదటిసారి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎయిర్పోర్ట్ నిర్మాణ పనులు పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. అంతేగాక నిర్మాణ పనులను పరిశీలిస్తూ నిర్ణీత సమయం కన్నా ముందే ఎయిర్పోర్ట్ కార్యకలాపాలు ప్రారంభించేలా ప్రత్యేక దృష్టి సారించాలని కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడుకు సీఎం సూచించారు.
Thirtieth June twenty six. Now onwards how many months?
This exact
Wait for Completion and inauguration date also from now onwards we have to fix.
Absolutely.
Then work backward integration. Even all departments will align accordingly. Even Chief Secretary from Government of India side to head the coordination committees, civil aviation plus airport authority, everybody will align.
Okay, sir.
Even our minister will, uh, both ministers, state level is uh, looking after investments and also central level, central minister is there. Both of them will coordinate. We have to go very clearly, specific dates without any delay.
Done, sir.
Greenfield ఎయిర్పోర్ట్ను విజయనగరం జిల్లా భోగాపురంలో ఏర్పాటు చేసేందుకు రెండు వేల పదిహేనులో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వటంతో పాటు ప్రతిపాదనలు సిద్ధం చేసింది. రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనల మేరకు అప్పటి కేంద్ర విమానయాన శాఖ మంత్రి అశోక్ గజపతిరాజు చొరవ తీసుకోవడంతో అన్ని అనుమతులు చకచకా వచ్చేశాయి. ఆ వెంటనే రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ మొదలుపెట్టింది. అయితే ఈ వ్యవహారంలో చాలా సమస్యలు తలెత్తాయి. భూములివ్వడానికి పలువురు రైతులు సహకరించినా కొంతమంది కోర్టునాశ్రయించారు. దీంతో భూసేకరణ ఆలస్యమైంది. న్యాయపరమైన సమస్యలతో భూసేకరణ సంవత్సరాల పాటు కొనసాగింది. ఈ క్రమంలోనే టెండర్లు పిలిచి ప్రపంచంలోనే ఎయిర్పోర్ట్ల నిర్మాణాల్లో ప్రఖ్యాతిగాంచిన జీఎంఆర్ సంస్థకు రాష్ట్ర ప్రభుత్వం ప్రాజెక్టు అప్పగించింది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగున అప్పటి సీఎం చంద్రబాబు భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అయితే పనులు ప్రారంభించడానికి మరికొంత భూమి అవసరమైంది. భూములివ్వాల్సిన రైతులు కోర్టుకెక్కడంతో నిర్మాణ పనులు ఆలస్యమయ్యాయి. చివరికి అన్ని రకాల అడ్డంకులు తొలగించుకుని రెండు వేల ఇరవై మూడు మే మూడున ఎయిర్పోర్ట్ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. అనుకున్న గడువుకు ముందే పనులు పూర్తయ్యేలా రాష్ట్ర ప్రభుత్వం ముమ్మర కసరత్తు చేస్తోంది. ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి రన్వేపై విమానాలు టేకాఫ్ తీసుకునేలా ప్రత్యేక దృష్టి సారించింది. ఉత్తరాంధ్ర నడిబొడ్డున ఉన్న భోగాపురంలో నిర్మిస్తున్న ఈ ఎయిర్పోర్ట్ ఆంధ్రప్రదేశ్కే తలమానికం. ఇటు విశాఖకు అటు శ్రీకాకుళానికి మధ్యలో ఉండటంతో ప్రయాణికుల సౌకర్యార్థం కార్గో సేవలు కూడా డెవలప్ అవుతాయి. యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి. ప్రస్తుతం ఈ పనులన్నీ యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి.
మాకు ఎయిర్పోర్ట్ ప్రారంభం కోసం చాలా భూములు సేకరించారు. అప్పుడైతే మేము చాలా ఇబ్బంది పడ్డాం. ఈ భూములన్నీ లాగేసుకుంటున్నారు గవర్నమెంటు, తర్వాత ఏమవుద్ది, ఇక్కడ ఇది ఉపాధి అవకాశాలు లేకుండా పోతామేమో అని అనుకున్నాం. ఇప్పుడు పరిస్థితి చూస్తే చాలామందికి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే మన ఉత్తరాంధ్రలో ఇలాంటి ఎయిర్పోర్ట్ రావడం అనేది చాలా మంచి జరుగుతుంది. మరి వాణిజ్య వ్యాపార విషయంలో చూస్తే విదేశాల్లో కూడా మన వ్యాపారం జరుగుతుంది. అట్నుంచి రవాణా అయ్యి ఇటు నుంచి రవాణా అవడం వల్ల మనం ఎంతో ఆర్థికంగా ముందుకెళ్ళే పరిస్థితి ఉంది.
రెండు వేల రెండు వందల మూడు ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటవుతున్న గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ను సుమారు నాలుగు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయల వ్యయంతో నిర్మిస్తోంది జీఎంఆర్ సంస్థ. కేవలం మూడేళ్లలోనే ఎయిర్పోర్ట్ పనులు పూర్తి చేయాలని జీఎంఆర్ సంస్థ లక్ష్యంగా పెట్టుకుంది. అంతకు ఆరు నెలల ముందే పూర్తి చేసేయాలనే పట్టుదలతో ఉంది రాష్ట్ర ప్రభుత్వం. అందుకే సీఎం చంద్రబాబు, కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు, జిల్లా కలెక్టర్ నిరంతరం పనులు పర్యవేక్షిస్తున్నారు.
It has got the potential also to immediately pick up in terms of operations. Your your guess is also almost like ఇప్పుడు uh, four forty lakhs కదా per year ki, if you the first year of operation four million Five million.
First full year of operation, we are close to five million.
Five million we are expecting.
Five
Now it is only two point eight to three million.
two point eight. Two point eight or something.
Uh, Vizag airport.
Vizag, existing Vizag Airport.
So almost to the extent of we are expecting it to double immediately in the first year of operation.
Yes. First full year of operation.
So when that much uh, amount of traffic is, footfall is being there in this area, imagine how much economical growth can happen. So the intention is as early as possible, you can, if you can start that economic growth, మనకి ఇంకా you can get the benefits immediately.
భారీ యంత్రాలతో నిర్మాణ పనులు చకచకా జరుగుతున్నాయి. వందలాది మంది కార్మికులు ఈ పనుల్లో భాగస్వాములయ్యారు. ప్రభుత్వం అనుకున్నట్టు మరో పదహారు నెలల్లో ఈ ఎయిర్పోర్ట్లో కార్యకలాపాలు ప్రారంభం కానున్నాయి.
ఇటీవలే మన గౌరవ సీఎం గారు చెప్పినట్లు ఇరవై ఆరు జనవరిలోగా ఇది ఓపెనింగ్ చేయిస్తూ ఉంటున్నారు. అలాగే మన ఏవియేషన్ మినిస్టర్ గారు కూడా ఆ విధంగా ఇరవై ఆరు జనవరిలోగా ఇది చేసినట్లయితే ఇంకా మరింత ఆనందంగా ఉంటుంది. మన ప్రాంతంలో బాగా కమ్యూనికేషన్స్ రాకపోకలు బాగా జరిగి ఇక్కడ నుంచి త్వరితగతిన మనం అనుకున్న చోటి గమ్యస్థానాలు చేరడానికి ఇక్కడ మనకి ఈ ఎయిర్పోర్టు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే ఈ ఎయిర్పోర్ట్ అక్కడ ఉండడమే కాకుండా ఎయిర్పోర్ట్కి అనుసంధానంగా ఉండే రోడ్లు కూడా బాగు చేసినట్లయితే విజయనగరం నుంచి అక్కడికి వెళ్ళడానికి సరైన రహదారి మార్గం లేదు. అది కూడా సంబంధిత అధికారులు ఆలోచించి విజయనగరం నుంచి విమానాశ్రయాన్ని, భోగాపురం విమానాశ్రయానికి వెళ్ళటానికి సరైన రహదారులు కూడా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వం వారిని నేను కోరుకుంటున్నాను.
ప్రస్తుతం విశాఖ ఎయిర్పోర్ట్ నుండి ఏటా నాలుగు వేల నాలుగు వందల టన్నుల సరుకు, సగటున ఇరవై ఎనిమిది లక్షల మంది ప్రయాణికులు మాత్రం ప్రయాణిస్తున్నారు. నిజానికి విశాఖ నుండి ఇంకా ఎక్కువ మంది ప్రయాణించే అవకాశం ఉంది. అయినప్పటికీ ఎయిర్పోర్ట్ ఇండియన్ నేవీకి సంబంధించింది కావటంతో ప్రయాణికుల రాకపోకలపై అనేక ఆంక్షలున్నాయి. భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తయితే ప్రయాణికుల రాకపోకలతో పాటు కార్గో సేవలు కూడా గణనీయంగా పెరిగే అవకాశాలున్నాయి.
అద్భుతమైన ఎకనామికల్ ఇంజిన్ తయారవుతుంది. కాబట్టి మన ఉత్తరాంధ్రలో ఉన్న ప్రజలకు అందరికీ ఈ ఎయిర్పోర్ట్ వల్ల అందరికీ ఉపాధి అవకాశాలు కల్పిస్తా కలుగుతాయి. నెక్స్ట్ నిరుద్యోగులకి నిరుద్యోగ లేదనే బాధ పోతుంది మెయిన్.
వాస్తవంగాను.
ఈ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో తొలి విడతగా అరవై లక్షల మంది రాకపోకలు సాగించే అవకాశం ఉంది. భోగాపురం విమానాశ్రయం అందుబాటులోకొస్తే విశాఖలోని ఎయిర్పోర్ట్ మూసేయడానికి Airports Authority of India no objection certificate కూడా ఇచ్చింది. ఈ నేపథ్యంలో జీఎంఆర్ సంస్థ ఎయిర్పోర్ట్ను త్వరగా పూర్తి చేసేందుకు తీవ్రంగా శ్రమిస్తోంది. భోగాపురంలో నిర్మిస్తున్న ఎయిర్పోర్ట్ ఆకారం కూడా వినూత్నంగా డిజైన్ చేశారు. సముద్ర తీరంలో దీన్ని నిర్మిస్తున్నందున చేప ఆకారంలో ఉండేలా తీర్చిదిద్దుతున్నారు. మూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల పొడవున రెండు రన్వేలు, ఎయిర్ ట్రాఫిక్ సెంటర్తో పాటు ఇతర అభివృద్ధి పనులు చకచకా సాగుతున్నాయి. Taxiway, airport ground lighting పనులు త్వరలో ప్రారంభిస్తారు. ప్రస్తుతం జాతీయ రహదారిపై ప్రయాణించే వాహనాల రాకపోకలకు ఇబ్బంది లేకుండా దానికి అనుబంధంగా జాతీయ రహదారిని కలుపుతూ ఎనిమిది ఆకారంలో ఒక ట్రంపెట్ నిర్మించనున్నారు. ఇందుకోసం ఇరవై ఐదు ఎకరాల భూమి కూడా సేకరించారు. మరోవైపు ఎయిర్పోర్టుకు నీటి సమస్య లేకుండా ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఈ ప్రాంతంలో ఉన్న తారకరామ తీర్థసాగర్ను నూట తొంభై ఎనిమిది కోట్లతో డెవలప్ చేసేందుకు నిర్ణయించింది. ఎయిర్పోర్ట్ చుట్టూ మరికొన్ని కొత్త ప్రాజెక్టులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుడుతోంది. జిల్లాలో కోస్టల్ కారిడార్ ఏర్పాటుకు ఇప్పటికే కొంతమేర భూమి సేకరించినట్టు సమాచారం. ఇందుకు తీర ప్రాంత గ్రామాలైన రెండికంచేరు నుండి ఎయిర్పోర్ట్ వరకు రోడ్ నిర్మించి ఎయిర్పోర్ట్ రహదారికి అనుసంధానిస్తామని సీఎం తెలిపారు. అలానే భీమిలి నుండి వెయ్యి ఇరవై ఒక్క కోట్ల ఖర్చుతో కోస్టల్ కారిడార్ ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఇందుకు ఎయిర్పోర్ట్ అవసరాల కోసం ఉంచిన ఐదు వందల ఎకరాల్లో ఎనభై ఎనిమిది ఎకరాలను కేటాయించనున్నారు. బీచ్ కారిడార్కు ఇరువైపులా పార్కులు, సైకిల్ ట్రాక్ తో పాటు లైటింగ్ ఏర్పాటు చేస్తారు. బీచ్ కారిడార్ పూర్తయితే ఇతర కంపెనీలు కూడా వచ్చే అవకాశం ఉంది. భూములు కోల్పోయిన రైతులకు రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం అందజేసింది. విమానాశ్రయం కోసం మరడపాలెం, బొల్లంకలపాలెం, రెల్లిపేట, ముడసర్లపేట గ్రామాలు సర్వం కోల్పోయాయి. ఇళ్లు కోల్పోయిన రెండు వందల ఇరవై కుటుంబాలకు ఎనభై కోట్ల వ్యయంతో రెండు కాలనీలను ప్రభుత్వం నిర్మించింది. ఒక్కో కుటుంబానికి పునరావాస పరిహారంగా ఐదు సెంట్ల స్థలంతో పాటు తొమ్మిది పాయింట్ మూడు సున్నా లక్షల చొప్పున పరిహారం అందించింది. ఈ పునరావాస కాలనీల నిర్మాణ పనులను అధికారులు వేగంగా పూర్తి చేశారు.
భోగాపురం గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ నిర్మాణంపై ప్రత్యేక దృష్టి సారించింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం నిర్మాణ పనులు పూర్తవగా మిగిలిన పనులన్నీ కూడా రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి పూర్తి చేసేందుకు తీవ్రస్థాయిలో కసరత్తు చేస్తుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచనల మేరకు కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడుతూ సమీక్షా సమావేశం నిర్వహిస్తూ పనుల్లో దూకుడు పెంచుతున్నారు. ఏదైనా మరికొద్ది నెలల్లో గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ నుండి విమాన రాకపోకలు ప్రారంభమై ప్రయాణికులకు అందుబాటులో వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఇదే ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కోటేశ్వరరావు, TV nine, Bhogapuram airport నిర్మాణ ప్రాంతం నుండి.